Welcome to Gayatri Kitchen. ఈరోజు మన రెసిపీ sunnundalu. మొదటగా వీడియోని చూస్తున్న వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఉద్దిపప్పును రంగు మారేంత వరకు, అంటే దోరగా లైట్ రెడ్డిష్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉద్దిపప్పును వేయించుకున్నాక బాగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం రఫ్గా పట్టుకోవాలి. అలాగే చక్కెరను కూడా స్మూత్గా పౌడర్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఉద్దిపప్పు పొడిని, చక్కెర పొడిని వేసి నెయ్యి బాగా కాంచుకొని ఈ మిశ్రమంలో కలుపుకోవాలి. ఈ విధంగా మిశ్రమాన్నంతా బాగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ మాదిరిగా చేసుకోవాలి.